ప్రథమ పూజితుడు, పర్యావరణ హితుడు విఘ్నరాజు పండుగకు నెల్లూరు జిల్లా ముస్తాబైంది. నెల్లూరు నగరంలోని వీధులతో పాటు ఊరు వాడ విభిన్న రీతుల్లో మండపాలను తీర్చిదిద్దారు నిర్వాహకులు. వాటిలో కొలువుదీరిన గణనాథులకు నేటి నుంచి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. నెల్లూరు నగరంలోని ప్రగతి నగర్లో స్థానికులు మండపాలు ఏర్పాటు చేసి వినాయక విగ్రహాలు ఏర్పాటు చేశారు. కుల మతాలకు అతీతంగా యువకులు ఏర్పాట్లు చేశారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు, పిల్లలు కుటుంబ సమేతంగా వచ్చి ఆ గణనాథుణ్ణి దర్శించుకుంటున్నారు.
దండం పెట్టుకోండి.
ముఖ్యంగా మన ప్రగతి మిత్ర మండలి స్టైలిష్ గణేష్ యూత్ తరపు నుంచి మన ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము గత పది సంవత్సరాల కిందటి నుంచి మేము అందరూ ఒక యూనియన్గా ఫామ్ అయ్యి లక్షణంగా ఏ కల్మషాలు లేకుండా కులాలకు అతీతంగా ప్రతి క్షణం ప్రతి ప్రతి చిన్న చిన్న విషయాలు కానించి పెద్ద పెద్ద విషయాలు కానించి చర్చించి అనుకూలంగా గుర్తించుకొని ఒకళ్ళొకరు ఎటువంటి విభేదాలు చేయకుండా ప్రశాంతంగా మేము జరుపుకున్న పండుగ ఇది. ఎన్నో అంటే ప్రతి సంవత్సరం మాకు ఇది ఒక పండగని కాదు, అదొక మన ఇంట్లో కార్యక్రమం లాగా మేము అనుకుని చేస్తున్నాము. అలాగే మా ఆర్గనైజేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఉదయ్ దీని కర్త కర్మ క్రియ, అలాగే దీంతో పాటు మా వాళ్ళు అందరూ ఉన్నారు. కానీ దీని వెనకాల ఇంకా బ్యాక్ బోన్ ఎవరెవరు ఉన్నారంటే మురళన్న ఉన్నాడు, దాని తర్వాత చైతన్య అన్న, పెద్దన్న, మరికొందరు చాలా మంది ఉన్నారనమాట ఇంక్లూడ్ అయ్యి. ఏ రోజు వాళ్ళు పలానా గుర్తింపు కోరని కోరుకోరు, కానీ వెనకుండి మమ్మల్ని ముందుకు ప్రోత్సహిస్తూ మమ్మల్ని ఎప్పటికీ హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే ఇలాగే ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా ఇంకా ఘనంగా చేయాలని కోరుకుంటూ ఇట్లు ప్రగతి మిత్రమండలి స్టైలిష్ గణేష్.
ఈరోజు వినాయక చవితి.
రోజు అన్నదాన కార్యక్రమం. ఈ రెండు మూడు రోజుల్లో ఏంటంటే విశేషమైన పూజా కార్యక్రమాలు, స్వామికి నైవేద్య కార్యక్రమాలు ఈ విధంగా జరుగును. ఆ ఇది ఒక ప్రత్యేకత ఏంటంటే లడ్డు వేలంపాట కాకుండా ఆ ప్రజలకి అతి తక్కువ ధరలో ప్రతి ఒక్క భక్తుడికి దేవుడి ప్రసాదం అందాలనే కోరికతో వెయ్యి రూపాయలు లక్కీ టిప్ పెట్టి ఆ స్వామివారి యాభై ఐదు కేజీల లడ్డూని వెయ్యి రూపాయలతో ఏ ఒక లక్కీ విన్నర్కి లడ్డు దక్కే విధంగా మేము అనుకుని పెట్టడం జరిగింది. ఇదే విధంగా ఐదవ రోజు నిమజ్జన కార్యక్రమం విత్ బాణాసంచా, క్రాకర్స్, అతి విశేషమైన క్రాకర్స్ తో నెల్లూరు ఆ, నెల్లూరు రాకెట్స్ క్రాకర్స్ వాళ్ళు సహకారంతో మేము క్రాకర్స్ అతి ఘనంగా స్వామివారి నిమజ్జనం అతిరంగా రంగరంగ వైభవంగా.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.